ఇది మన తోటలో వచ్చేసి ఆకుకూరల హార్వెస్ట్ బాగా వచ్చింది కదా, ఏం చేసావు ఆకుకూరలతో?
ఇదిగో బావా, వచ్చేసి పొద్దు పొద్దున నీకు పొనగంటి కూర టమాటా వేసి పప్పు చేశాను. ఇది కూడా మన తోటలో వచ్చిందే.
ఓ టమాటా కూడా మన తోటనేనా?
అవును బావా, టమాటా కూడా మన తోటలో వచ్చింది.
బాగా పుల్లగా ఉంటాయి కదా మన టమాటాలు.
అవును బావా. ఇంకా పాలక్ పన్నీర్ చూసావా ఎంత ఎమ్మీగా ఉందో,
బాగా ఇష్టం నాకు, పిల్లలకు, సిరికి, అందరికీ చాలా ఇష్టం ఇది.
తిని ఎంజాయ్ చేసే బావా. మన తోటలో పాలకూర, మన తోటలో గంగవాలి కూర, ఇంకా మల్టీగ్రెయిన్తో చపాతీ ప్రిపేర్ చేసే.
మల్టీగ్రెయిన్ అద్భుత హాసిల్, చాలా బాగుంది.
Thank you బావా. పన్నీర్, పాలక్ పన్నీర్ ఎలా ఉందో చూసి చెప్పు,
చూసి చెప్పాలా, తిని చెప్పాలా?
తిని చెప్పు బావా.
Palak paneer super.
Thank you బావా. దాబా బాగుందా, మన ఇల్లు బాగుందా?
ఆల్వేస్ మన ఇల్లే, నీకు తెలుసుగా.
Thank you. తినేసే, ఎంజాయ్ చేసే.